జగిత్యాల జిల్లా కేంద్రంలో గల కోదండ రామాలయంలో కార్తీక మాసం అమావాస్యను పురస్కరించుకుని పట్టణంలోని సౌందర్యలహరి భక్తులు సామూహిక సౌందర్యలహరి శ్లోకాలు పారాయణం చేసి ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది మాతలు, భక్తులు పాల్గొన్నారు. ఈనాటి కార్యక్రమంలో సౌందర్యలహరి నిర్వాహకులు, మాజీ ఆలయ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క మనోఫలకం నుండి దూరం కాలేదు. భాస్కర్ శర్మ గారు ఇప్పటికీ ఫోన్ చేస్తూ ఉన్నాడు, కాశీలో ఉన్న ఫోన్ చేస్తున్నాడు. జగిత్యాలలో కార్యక్రమం ఇప్పటికీ మరవలేమండి, అంత అద్భుతంగా జరిపారు మనులంతా అని చెప్పడం ద్వారా ఆయన వందలాది పురాణ ఇతిహాసాలను చెప్పినా కూడా జగిత్యాలలో చెప్పినటువంటి పద్దెనిమిది రోజుల వైభవోపేతమైనటువంటి పద్దెనిమిది పురాణాల యొక్క ఆధ్యాత్మిక చింతన ఆయనను వదిలిపెట్టలేదు ఇప్పటి వరకు కూడా. మరి అటువంటి అద్భుతమైనటువంటి మహిళామణులు భక్తురాళ్ళు ఉన్నటువంటి జగిత్యాల పట్టణంలో ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలకు నిలవుగా ఉన్నది. ఇప్పుడు వచ్చింది భగవంతునికి, కృష్ణ పరమాత్మనికి అతి ఇష్టమైనటువంటి మాసం. మాసానా మార్గశీర్షోసి, అన్ని మాసముల కన్నా నాకు ఇష్టమైన మాసం మార్గశిర మాసం. అందుకే భగవద్గీతను అందజేసినటువంటి మాసం డిసెంబర్ ఒకటవ తారీఖు గీతా పుట్టినరోజు స్థానిక గీతా భవనంలో ఉదయం పది గంటల నుండి సంపూర్ణమైనటువంటి భగవద్గీత పారాయణం ఉంటుంది. తప్పకుండా ఇటు కార్యక్రమం మీరందరూ పాల్గొని ఆ శ్రీకృష్ణ భగవాని కృపకు ప్రాప్తులు కావాల్సిందిగా మీ అందరినీ సవినయంగా ఆహ్వానిస్తూ హరి ఓం తత్సత్.
ప్రతి సంవత్సరం కార్తీక మాసం భోజనం ఉంటుందండి.
ఈ యొక్క శ్లోకం ద్వారా తినే అన్నము కూడా ప్రసాద రూపకంగా మన శరీరం.
జై శ్రీమన్నారాయణ. ఇది సౌందర్యలహరి టీమ్. ఈ సౌందర్యలహరి టీంలో వంద వందకు పైగా అందరూ నేర్చుకొని అందరూ చక్కగా చదువుతున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఎక్కడైనా ఉసిరి చెట్టు కింద వనభోజనంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం రామాలయంలో ఉన్న ఉసిరి చెట్టు కింద వనభోజనం జరుగుతుంది. సౌందర్యలహరి పారాయణం జరిగి స్వామివారి ఆశీర్వచనం పొంది భోజనం చేసి అందరూ వెళుతున్నాం. అందరికీ వచ్చిన వారందరికీ, చదివిన వారందరికీ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
కాబట్టి ఆ కుంకుమ పూజలో పాల్గొని ఆ భగవద్ అనుగ్రహానికి కూడా పాత్రలు కావాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి ఈ సౌందర్య లహరి భక్త బృందానికి అందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణి అంశ అయినటువంటి ఆ రామచంద్ర స్వామి కృప ఎల్లప్పుడూ ఉండి వారి ఇంట ధన కనక వస్తు వాహన సంపత్తి సకల ఐశ్వర్యాలు కూడా ఆ భగవంతుడు కృప చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ.
జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ మన్నారాయణ, జయ.